Welcome to star9 News.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ధ్వంసమైన పెద్దవాగు ప్రాజెక్టును సోమవారం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించి పరిశీలించారు. ప్రాజెక్టుకి ఇంతటి గండి పడటం చాలా బాధాకరమని, రైతులని, వరద బాధితులని ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో పెద్దవాగు ప్రాజెక్టు పరిశీలించిన అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ, ఆదివారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించినట్టు చెప్పారు. ఎన్నికల ముందు చెప్పినట్టు రైతు రుణమాఫీకి సుమారు 31,000 కోట్ల రూపాయలు కేటాయించి 6,000కు పైగా అకౌంట్లలో రైతు రుణమాఫీని అమలు చేసినట్టు తెలిపారు. 1,00,000 రూపాయల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసినట్టు మంత్రి వివరించారు. 41 మంది రైతు కూలీలను రక్షించడంలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీతో మాట్లాడామని, హెలికాప్టర్ సహాయంతో వారిని కాపాడినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలిపారు. 1981లో ఒకసారి ప్రాజెక్టు తెగింది. ప్రాజెక్టు 3 గేట్లు ఉండి 40,000 క్యూసెక్కుల వరద విడుదలవుతుందని, 70,000 క్యూసెక్కులు వచ్చినప్పుడు అధికారుల నిర్లక్ష్యంతోనే ప్రాజెక్టుకి గండి పడిందని మంత్రి పేర్కొన్నారు. సరిగ్గా సమయానికి గేట్లు ఎత్తి ఉండి ఉంటే ఇంతటి ప్రమాదం జరిగేది కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మొదటగా అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టు ధ్వంసం చెందినందుకు వారికి ఇప్పటికే షోకాజ్ నోటీసులు జారీ చేసినట్టు తెలిపారు. విచారణ తేలితే శిక్షార్హులు అవుతారని స్పష్టం చేశారు. వరద వల్ల నీట మునిగి నష్టపోయిన ఇళ్లవారికి ఇందిరమ్మ ఇల్లు ప్రత్యేకంగా కేటాయిస్తామని తెలిపారు. పొంగులేటి వెంట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అన్న వెనకరా హనుమంత్ అన్న ఒక్క నిమిషం.
రైతాంగం అన్నాము. ఈ సొసైటీ ఇప్పుడు కోల్పోయారు కదా, వీళ్ళకే నష్టం ఈ 2 ఏళ్ళు.
హరీష్ అన్న ఇప్పుడు ఇది హరీష్ అన్న ఇప్పుడు ఇది.
కట్ అవుతుంది, కనపడుతుంది. చెరువు ఉంది.
దీనిపైన
దీనిపైన
అన్నా గొడుగు తీశాను కొద్దిగా. మంత్రి గారికి గొడుగులు ఎత్తి నువ్వు గొడుగుది.
ఆగండి ఆగండి, ఇప్పుడే కాదు, ఒక్క నిమిషం ఆగండి.
ఓకే, అది వెరీ గుడ్.
ఒక 5 నిమిషాలు ఒప్పుకుందా మీకు? రికార్డ్ అవుద్దా మీకు?
అవుతుంది సార్. మరి అంటే అక్కడ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు మరి.
లేదు,
అయితే మరి లోకల్ పెడతాం సార్, లోకల్ పెడతాం.
మరి వాడికే బండి.
సరే సార్, ఓకే సార్. అయితే
ఓకేనప్పుడు.
ఓకే సార్, వచ్చేయండి వచ్చేయండి, ఎక్కువసేపు వద్దు.
Sir sir.